సిద్దిపేట హుస్నాబాద్ లో అసెంబ్లీ నుండి మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సస్పెండ్ చేయడం పట్ల నిరసనగా బిఆర్ఎస్ పార్టీ శ్రేణులు రాస్తారోకు చేపట్టారు సీఎం ప్లెక్సీ దహనం చేసి ఆందోళన వ్యక్తం చేశారు ప్రజా సమస్యలపై గొంతెత్తి మాట్లాడుతున్న మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిని కుట్రపూరితంతోనే అధికార పార్టీ అసెంబ్లీ నుండి బహిష్కరించిందని బీఆర్ఎస్ నాయకులు ఆరోపించారు ప్రజా సమస్యలను ప్రశ్నిస్తారనే భయంతోనే స్పీకర్ను అనరాని మాటలు అన్నట్లుగా సృష్టించి అసెంబ్లీ నుండి బహిష్కరించారని మండిపడ్డారు బీఆర్ఎస్ శాసనసభ్యులపై అధికార పార్టీ అక్రమంగా అణచివేసే ధోరణి అవలంబిస్తుందని దీనిని ప్రజలు గమనిస్తున్నారని వెల్లడించారు ముఖ్యమంత్రి నిర్ణయంతోనే జగదీష్ రెడ్డిని అసెంబ్లీ నుంచి బహిష్కరించారని పరిపాలన చేతకాకే ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు పార్టీ ఆధ్వర్యంలో గత రెండు రోజుల క్రితం శాసనసభలో ప్రజా సమస్యలపై గొంతెత్తి మాట్లాడుతున్న ఈ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే శాసనసభ్యులు జయశ్రెడ్డి గారిని ప్రభుత్వం కుట్రతో ఒక గొంతుల ప్రయత్నంగా అక్రమంగా బహిష్కరించడం జరిగింది అనే అనే మాటలు అన్నట్టుగా వక్రించి కేవలం అతన్ని జగశ గారిని అసెంబ్లీలో ఉండొద్దు అని చెప్పేసి కూట్రతోనే బహిష్కరించడం ప్రకటించడం జరిగింది ఈ ప్రభుత్వం చేత కానీ ప్రభుత్వం వల్లనే ప్రజలకు మాట్లాడకుండా చేయడం కోసమే ఈ అక్రమంగా బహిష్కరించడం జరిగింది ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకే బహిష్కరణకు గురైనట్టు స్వచ్ఛంగా కనబడుతుంది మొన్ననే మీట్ అదే అదేవిధంగా పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల మీటింగ్ లో చెప్పడానికి నేను ఒక్కరినే మాట్లాడాలా మాట్లాడతలేరు వాళ్ళు ఎందుకు ఎదుర్కొంటారని చెప్పేసి చెప్పినప్పుడే అర్థమైంది తెల్లారి మరుపుడు మ మరుసడి రోజులనే అక్రమంగా బహిష్టం జరిగింది ఈ ప్రభుత్వం చేతనైతే ప్రజా పరిపాలించలేదు ప్రజా పరిపాలన చెప్పుకుంటారా బిఆర్ పార్టీని ఎందుకు బొద్దు లెక్తం చెప్పి అడుగుతున్నాం బిఆర్స్ పార్టీ అడుగుతున్న ప్రయాణ సమితిలో అడుగుతున్నాయి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజామేత్రక మీద చెప్పకుండా పిఆర్ పార్టీ కోరటు అని చెప్పేసి తెరిస్తు ఆనున్న రోజు ప్రజల మీద ప్రజల కోసం పిఆర్ పార్టీ ముందు అని చెప్పేసి ప్రభుత్వాన్ని తెరిస్తు ఆ భారత్ పట్టణంలో బిఆర్ఎస్ పార్టీ ఆన్యంలో మరి హరి కమైండ్ జనమేరకు నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది మరి ఇటువంటి నిరసన కార్యక్రమం చేసినటువంటి ముఖ్యంగా జగదీష్ రెడ్డి గారిని శాసనసభలో అనవసరంగా సస్పెండ్ చేయడం జరిగింది మరి అకారణంగా సస్పెండ్ చేయడం చాలా హేయమైన చర్య మరి స్పీకర్ గారు కూడా మరి వారికి విన్నవిచ్చుకోవడం జరిగింది మరి వారు ఏమాత్రం కూడా పదజాలాలు వాడలేదు మరి వారు సభలో మన అందరం కూడా సమాన హక్కులు ఉంటాయి మరి అందరు కూడా ప్రశ్నించే హక్కు ఉంటుంది మరి మీరందరూ కూడా ప్రతిపక్షాలను మరియు స్వపక్షాలను చూసి మీరు మాట్లాడవలసిందిగా మేము మీకు విన్నవించుకోవడం జరిగిందని చెప్పడం జరిగింది అయినా కూడా కాంగ్రెస్ వారు జగదీష్ జగదీష్ పై కుట్రలు పన్ని వారిని ఏ విధంగా అయినా కూడా శాసనసభ నుండి సస్పెండ్ చేయాలని గుడ్డలతో వారిని సస్పెండ్ చేయడం జరిగింది మరి అది మంచి పద్ధతి కాదు మరి అలా రేవంత్ రెడ్డి గారు ఇలా మాట్లాడితే ప్రతి రోజు కేసీఆర్ని తిట్టడం జరుగుతుంది మరి ఆనాడు కేసీఆర్ గారు మరి పదవిలోకి వచ్చినప్పుడు మన బడ్జెట్ మన తెలంగాణ బడ్జెట్ కేవలం ముప్పై వేల కోట్లు మాత్రమే ఉండే మరి ఆనాడు ఆ ముప్పై వేల కోట్ల బడ్జెట్ మరి వాళ్ళు రోజు రోజుకు దాదాపు తొమ్మిది సంవత్సరాల లోపల రెండు లక్షల కోట్ల బడ్జెట్ పెంచడం జరిగింది మరి ఏనాడు కూడా కేసీఆర్ గారు కిరణ్ కుమార్ రెడ్డి గారిని లేకుంటే కాంగ్రెస్ వారిని ఏనాడు కూడా వాళ్ళ జోలి కూడా తీయలేదు వాళ్ళ ప్రస్తావన కూడా తీయలేదు మరి అలాంటి లో బడ్జెట్ను రెండు లక్షల కోట్ల బడ్జెట్ పెంచిన ఘనత కేసీఆర్ గారిని ఏదైనా ఉంటే ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఆర్థిక వ్యవస్థను పెంచాలే తప్ప మరి ఈ విధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ ఇచ్చిన సరిగ్గా కాదు ప్రతిరోజు కూడా రేవంత్ రెడ్డి పనిగా పెట్టుకొని మరి కేసీఆర్ కేసీఆర్ గారిని తిట్టడం జరుగుతుంది మరి పాలన చేతగాక మరి ఆర్థిక వ్యవస్థను అభివృద్ధి చేయ చేతగాక మరి కేసీఆర్ దిట్టడం మాత్రం సమంజసం కాదు మరి మన రెండు లక్షల కోట్ల బడ్జెట్ ఏదైతే ఉన్నదో సంవత్సరానికి మరి పదిహేను వేల పదిహేను వేల కోట్ల బడ్జెట్ తగ్గించడం జరిగింది మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మొట్టమొదటగా యావత్ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో తెలంగాణ రాష్ట్ర తల తలసరి ఆదాయం నంబర్ వన్ పొజిషన్లో ఉంటుంది చెప్పడం జరిగింది అలాంటి తలసరి ఆదాయాన్ని ఐదో స్థానానికి ఆరో స్థానానికి పడగొట్టిన ఘనత మన రేవంత్ రెడ్డి గారిని మరి నాలుగు వందల ఇరవై కోట్ల నాలుగు వందల ఇరవై హామీలు ఇవ్వడం జరిగింది మరి నాలుగు వందల ఇరవై ఇరవై హామీల గురించి మరి జగదీశ్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది మరి ఏదైతే మీరు హామీలు ఇచ్చారో ఆ హామీలు అమలు చేయమని చెప్పడం జరిగింది తప్ప మరి ఎవరికి కూడా దుర్భాషలు ఆడడం దుర్భాషలు ఆడలేదు అని గమనించి మరి స్పీకర్ కూడా వారి పదవికి న్యాయం చేయాలి మరి అందరికీ కూడా సపక్షాలకు మరియు ప్రతిపక్షాలు కూడా న్యాయం చేసే దిశగా వాళ్ళు వ్యవహరించాలి తప్ప మరి కాంగ్రెస్ వాళ్ళు చెప్పడం వల్ల మరి వాళ్ళు సస్పెండ్ చేయడం మాత్రం ఇది కాదు ఇప్పటికైనా గుర్తించి పరిపాలన దృష్టి పెట్టండి ఇచ్చిన హామీలను అమలు చేయడానికి ప్రయత్నం చేయండి మరి కేసీఆర్ గారి పాలన ఏ విధంగా ఉంటే అదే విధంగా పరిపాలించడానికి కృషి చేయాలి మరి సలహాలు సూచన లేదని ఉంటే కేసీఆర్ గారు కానీ కానీ కానివ్వండి లేకుంటే హరీష్ రావు గారు కానివ్వండి లేకుంటే కేటీఆర్ కానివ్వండి వారి స్థలాలు తీసుకొని మరి రైతులకు కానివ్వండి మరి ప్రజలకు కానివ్వండి అందరూ కూడా అనుకూలంగా వాళ్ళకి ఆర్థిక వ్యవస్థ మెరుగుపరుచుకుంటూ ముందుకు పోవాలని కోరుకుంటూ మీరు ఇటువంటి చర్యలు మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ కావలి డాక్టర్ బత్తిన నరేంద్రబాబు ఎంబీబీఎస్ ఎంఎస్ జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ మా హాస్పిటల్ అందించు వైద్య సేవలు లాప్రోస్కోపిక్ ద్వారా ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడ్ను డెంగ్యూ మలేరియా టైఫాయిడ్ వాంతులు విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును పేగు రంధ్రం పడుట పేగు మిల్క పడుట పేగు పూత వర్బీజం హెర్నియా నరాలు ఊబడం హైడ్రోసిల్ థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును పాయిల్స్ మొలలు ఫిషర్ లూటీ లైపోమా కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును పాము కాటు ప్రత్యేక వైద్యం మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై గంటలు మెడికల్ షాప్ అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును మాలిని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ మరియు జీరో